Welcome to my channel. మనము భగవద్గీతను ఎందుకు చదవాలి, ఎవరు చదవాలి అన్న విషయాన్ని తెలుసుకుందాము. భగవద్గీత అంటే భగవంతుడు గీసిన గీత. గీత అంటే రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి పాట రూపంలో ఉన్న గీత, రెండు లక్ష్మణ రేఖ లాంటి గీత. ఆ ఆ గీతను దాటితే మానవుని మనుగడకు అర్థమే లేదు. భగవద్గీత మనిషిని సంస్కరిస్తుంది, మానవుణ్ణి మాధవునిగా రూపాంతరం చెందిస్తుంది. బిడ్డలకు ఎన్ని కోట్ల ధనం ఇచ్చినా అది ఉంటుందో లేదో తెలియదు, కానీ అక్షర రూపంగా అందజేస్తే ఎవ్వరూ దోచుకోలేరు. భగవద్గీత లాంటి అక్షర జ్ఞానాన్ని చిన్నప్పటి నుండే పిల్లలకు అందచేయడం తల్లిదండ్రుల కర్తవ్యం. కొంతమంది భగవద్గీతను వయసు మళ్ళిన వారు చదవాలని, కొంతమంది జీవిత చరమాంకంలో చదవాలని అనుకుంటారు. ఇంకా చాలామంది భగవద్గీత అంటే వైకుంఠరథములో పెట్టే కేసెట్ మాత్రమే అనుకుంటారు. కానీ ఇవన్నీ ఏవీ కావు. మనకు బుద్ధి తెలిసినప్పటి నుండి జ్ఞాపకశక్తి ఉన్నంత వరకు కుదిరినప్పుడల్లా చదివి చదివిన దానిని మననం చేసుకుంటూ గుర్తుంచుకోవలసిన గ్రంథం భగవద్గీత. అందులో ఉన్న మంచిని ఆచరించాలి. నువ్వు ఉన్నా లేకున్నా పోయినా అందరిలో నువ్వు ఉంటావన్నది సత్యం. భగవద్గీత అంటే దేవునితో ఐక్యత చెందాలి. నువ్వు నన్ను బాధ్యత తీసుకోమంటే నేను నిన్ను నమ్మాలి. నేను నిన్ను నమ్మాలంటే నీ నిజాయితీ నిరూపించుకోవాలి. నిజాయితీ నిరూపించుకోవాలంటే మనసులో చెడు ఊహించుకోకుండా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. సమస్య వచ్చినప్పుడే కాదు, ఎప్పుడూ నా మాటను నీవు గుర్తుంచుకోవాలి. అప్పుడు నీ వెంబడి నేను తప్పకుండా ఉంటాను. ఇది నా మాట అన్నాడు కృష్ణ భగవానుడు గీతలో. ఒకసారి గాంధీజీ అన్నారట, నేను ఎప్పుడైనా క్లిష్ట పరిస్థితులలో ఉన్నప్పుడు, నిరాశ నిస్పృహలలో ఉన్నప్పుడు భగవద్గీత తెరుస్తాను, అందులోనే నాకు అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అని. ఎంత బాధలో ఉన్నా కూడా నాకు ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది, నా ముఖంపై చిరునవ్వు కనిపిస్తుంది అన్నారట. ఇంకో మరో మరొక వ్యక్తి స్వామి వివేకానంద గారు ప్రపంచ పర్యటన చేసేటప్పుడు ఆయన చేతిలో ఉన్న పుస్తకం భగవద్గీత. ఒక ఇంజనీర్ అవ్వాలన్నా ఒక డాక్టర్ అవ్వాలన్నా ఎన్నో పుస్తకాలు చదవాలి. కానీ ఒక వ్యక్తి గొప్పగా రూపాంతరం చెందాలంటే కేవలం ఒకే ఒక్క పుస్తకం చదవాలి, అదే భగవద్గీత. సమస్త వేద గ్రంథాల్లోని పురాణాలలోని సారాంశమే భగవద్గీత. ఈ గ్రంథంలో ఉన్న విషయాలు మొత్తం ఒక మనిషికి, ఒక మతానికి, ఒక దేశానికి, ఒక జనరేషన్కి పరిమితం కాదు. ఎన్ని యుగాలైనా ఈ సందేశం అందరికీ వర్తిస్తుంది. ఈ సందర్భంగా నాకొక నాకొక సంఘటన గుర్తుకొస్తుంది. ఒకసారి ఒక పెద్ద ఆయన సాయంకాలం ఒక నదీ తీరంలో కూర్చొని భగవద్గీత చదువుతున్నాడట. అదే సమయంలో ఒక యువకుడు వచ్చి ఆయన పక్కన కూర్చున్నాడు. భగవద్గీత చదువుతున్న పెద్ద ఆయన్ని చూసిన ఆ యువకుడు, ఈ ఆధునిక యుగంలో, సైన్సు యుగంలో కేవలం మూర్ఖులు మాత్రమే భగవద్గీత లాంటి, వేదాల లాంటి పురాణాల గ్రంథాలు చదువుతారు. మీరు ఇదే సమయాన్ని సైన్స్ చదవడానికి ఉపయోగించి ఉంటే ఈ పాటికి మీరెక్కడో ఉండేవారు, దేశానికి ఉపయోగపడేవారు అన్నాడు. ఆ పెద్ద ఆయన దానికి సమాధానం ఇవ్వకుండా మీరెవరు అని అడిగాడు. అప్పుడు ఆ యువకుడు, నేను ఒక సైన్స్ గ్రాడ్యుయేట్ని, బాబా ఎకామిక్ రీసెర్చ్ సెంటర్లో నా కొరియర్ మొదలు పెట్టడానికి వచ్చాను అన్నాడట. ఆ పెద్ద ఆ పెద్ద ఆయన నవ్వి అక్కడి నుండి పైకి లేచాడు.
వెంటనే నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి ఆయనను ప్రొటెక్ట్ చేశారట. ఆ యువకుడు భయమేసి మీరెవరు అని అడిగాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన, నేను Bhabha Atomic Research Centre chairman Vikram సారాభాయిని అన్నాడట. ఆ యువకుడు సిగ్గుతో తల వంచి అతనిని క్షమించమని అడిగాడు. సారాభాయ్ అతన్ని క్షమించి, గుర్తుంచుకో, ఇది ఎటువంటి కాలమైనా మనం దేవుణ్ణి మర్చిపోకూడదు. ఎంత ఆధునిక కాలమైనా గీతను చదవాలి. అది మానవునికి అందించే జ్ఞానదీపిక అని చెప్పారు. ఇప్పుడు తెలిసిందా ఎందుకు చదవాలి, ఎవరు చదవాలి, ఏ సమయంలో చదవాలి? వయసుకు, కులమతాలకు, దేశాలకు, సమయానికి సంబంధం లేకుండా ప్రతి మానవుడు భగవద్గీతను చదవాలి. ఇది అందరికీ ఉపయోగపడే మహత్కర గ్రంథం. Thank you for watching.